Hi hello guys, welcome back to my channel అండి. ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి. ఈ రోజైతే ఫాదర్స్ డే అనమాట. మా డాడీ హాస్పిటల్లో ఉన్నారు. కేక్ తీసుకోవడానికి అయితే హాస్పిటల్కి వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ వెళ్తున్నాము. అసలు ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటామని నేను అస్సలు అనుకోలేదండి. ఎందుకంటే ముందు రోజు వరకు బాగుండి ఒక గంటలో ఇలా అయిపోయిందంటే అస్సలు నాకు నమ్మబుద్ధే కావట్లేదు. ఎలా ఉన్న ఫాదర్స్ డే అయితే సెలబ్రేట్ చేయాలనుకుని అయితే చేస్తాము. ఇదైతే నేను చేయడం సెకండ్ టైం అండి. మదర్స్ డే చేసినప్పుడు మా డాడీ బాగా బాధపడిపోయాడు, అంటే ఫాదర్స్ డే అయిపోయిందేమో నాకు చేయలేదు అని. మళ్ళీ తను ఇయర్ అంతా బాధపడకూడదు, ఎప్పటికి ఎలా ఉంటుందో తెలియదు కదా అని అయితే మేము హాస్పిటల్లో ఉన్నా సరే తీసుకుని వెళ్ళి సెలబ్రేట్ చేసాము. అసలు మా డాడీకి ఏమైంది ఏంటి అనేది నేను టోటల్గా ఫుల్ వీడియో ఒకటి చేస్తాను. కానీ ఎవ్వరూ ఇలాంటి ఫాదర్స్ డే అయితే చేసుకోకూడదని అయితే కోరుకుంటున్నానండి. ఆ పెయిన్ ఏంటో మా బాధ తెలుసు. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు అని చెప్పి ఎలాంటి పేరెంట్స్ కూడా బాధపడే అవసరం లేదండి. ఆడపిల్లలైనా సరే తల్లిదండ్రులను చూసుకోగలరు, బాయ్సే అని కాదు. మా అమ్మ అయితే అప్పుడు పుట్టే మేము పుట్టేటప్పుడు చాలా బాధపడిందంట, ఇద్దరు ఆడపిల్లలేనా అని. కానీ ఇప్పుడు అనుకుంటున్నా, ఇప్పుడు మా అమ్మ అనడం కాదు, అందరూ అంటున్నారు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నా సరే ఎలా చూసుకున్నారు వాళ్ళ తల్లిదండ్రులు అని. మా చెల్లి ఒక్కదే హాస్పిటల్లో ఉన్నా నేను ఇంటి దగ్గర నుంచి రోజు క్యారేజెస్ తీసుకువెళ్ళి చూసుకుని రావడం వల్ల ఇంకా చాలా ఫాస్ట్గా రికవర్ అయ్యారు. మెయిన్లీ అయితే మా వేహంత్ వల్లేనండి. ఫస్ట్ మాట వచ్చింది కూడా మా వేహంత్ వల్లే, కదలిక వచ్చింది కూడా మా వేహంత్ వల్లే. పెరాలసిస్ వచ్చి బ్రెయిన్లో అయితే బ్లడ్ క్లాట్ అయింది. మొత్తం నేనైతే ఫుల్ వీడియో చెప్తాను అసలు ఏం జరిగింది ఏంటి అనేది. ఇప్పుడైతే మేము మా దగ్గర ఉన్న కొన్ని ఫొటోస్తో ఇలా ఫోటో ఫ్రేమ్ అయితే చేయించాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. కాకపోతే బయటికి చెప్పుకోలేకపోయాడు, మాటలైతే రాలేదు. ఇక్కడున్న పేషెంట్స్ కూడా అందరూ అంటున్నారు, మాకు ఆడపిల్లలు లేరమ్మా, మేము ఇద్దరు అబ్బాయిలు ఉన్నారు అనుకోని ఒక్కొక్కరు ఒక్కొక్కటి చెప్పుకుంటున్నారు. ఎంతకైనా కూతుళ్ళు ఉంటే కదా కష్టానికైనా సుఖానికైనా మనకి వాళ్ళు ఏడుస్తూ మన పక్క నుండి మొత్తం చూసుకుంటారు, ధైర్యం ఇస్తూ అన్నారు. ఇక్కడున్న అంకుల్ అయితే వేహంది కేక్ రాసేసాడు బుగ్గలకి. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కొంచెం కొంచెం పనిచేసి సెలబ్రేట్ చేసేసుకున్నాము, ఎవరు బాధపడకూడదని. ఇంకా కేక్ వాళ్ళకి ఇచ్చాము. ఇంకా మేమైతే రిటర్న్ అయిపోతున్నాము. మా చెల్లి కూడా ఇంటికైతే వచ్చేస్తుంది. తర్వాత రోజు నుంచే డ్యూటీ కూడా రావాలని వాళ్ళైతే చెప్పారు, చాలా రోజులు లీవ్స్ అయిపోయాయని చెప్పి. మీరు ఎవరైనా సరే ఆడపిల్లలు పుట్టారు లేకపోతే ఆడపిల్లలు అని చెప్పి ఎవరు బాధపడకండి. ప్రేమ ఉంటే ఎవరినైనా చూసుకోగలం. ప్లీజ్ అండి, ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళని ఫుల్గా సపోర్ట్ చేయండి.